అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే morning afternoon session. అయితే కొంచెం జ్వరం వచ్చినట్టు అయిందండి, అందుకే చేయలేదు వీడియో. సో ఇప్పుడు చేస్తున్నాను. morning afternoon రెండు ఉన్నాయి ఇందులోనే, ఒక్కసారి చూడండి, ఓకేనా? ముందుగానండి తెలుగు మాత్రం ఈజీగానే ఇస్తున్నాడు అని చెప్తున్నారు. అన్నీ మరీ ఈజీగా వస్తలేవు, హార్డ్గా వస్తలేవు. అప్లికేషన్ టైపు అప్లికేషన్ టైప్ అని చెప్తున్నారు. మరి అవగాహన తక్కువ ఉండి అప్లికేషన్ టైప్ చేయట్లేదా, మరి టైం కిల్లింగా? ఇంగ్లీష్కి ఒకటి టైం కిల్లింగ్ ఎక్కువ అని చెప్తున్నారు. అండ్ సైకాలజీకి వచ్చేసి వీటి రెండింటికి టైం అంతా వేస్ట్ అవుతుంది మేడం అని చెప్తున్నారు. ఒకసారి రాసిన వాళ్ళు ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయండి. రోజు తెలుగులో రొటీన్గా, సైకాలజీలో మాత్రం రొటీన్గా రోజు అడిగినట్టు అడుగుతున్నాడు. ఇది ఒక్కసారి చూడండి. morning afternoon ఉన్నాయి కాబట్టి ఎవరెవరు రాసారో చూడండి. సముద్ర ప్రయాణం ప్రక్రియ, సముద్ర ప్రయాణం సముద్ర ప్రయాణం ప్రక్రియ, ఇగో యాత్ర చరిత్ర. ఇది కూడా నేను ట్రిక్ ద్వారా చెప్పానండి. సముద్రంలో యాత్ర అందరు గెలిచే ఉంటుందనండి. తర్వాత ముఖము వికృతి. ఇంకా వికృతి ప్రకృతులు నేను చేసిన వీడియోస్ నుంచి ఇంకెక్కడికి ఓడు, ఎక్కడికి పోడు. ఆరు ఏడు ఎనిమిది ఒకటి చేశాను, నైన్ టెన్ అవి రివిజన్గా చేశాను. ఇంతకు ముందు కూడా ఉన్నాయి. ముఖము వికృతి, మొగము, ఇవన్నీ అదే అందులో నుంచే. పేపర్ వన్ వాళ్ళకైనా సరే, పేపర్ టూ వాళ్ళకైనా సరే, ఏ సబ్జెక్ట్ వాళ్ళకైనా సరే అవి ఐదు మీరు బుక్స్ చదవకుండా అసలు ప్రాబ్లం లేదు. ఆ వీడియోస్ మాత్రం వెళ్ళేటప్పుడైనా లాస్ట్కి ఆ వీడియోస్ చూడండి. చాలా కొద్దిగా ఉన్నాయి అవి కూడా, పది ఐదు నిమిషాలు, మూడు నిమిషాలే, మూడు నిమిషాలు ఉత్పత్తి అర్థాలు రెండు కలిపి ఉన్నాయి. నైన్త్ టెన్ సిక్స్త్లో లేవు అవి, సెవెంత్ ఎయిత్లో ఉన్నాయి. అందులో నుంచి ఖచ్చితంగా వస్తున్నాయి చూడండి. అది మూడు నిమిషాల వీడియోనే ఉంది. రేపు రాయబోయే వాళ్ళకని చెప్తున్నాను నేను, అవి ఒక్కసారి వీడియోస్ చూడండి తప్పకుండా. లేదా అంటే ఆ బుక్స్ మొత్తం ఒకజాల వేసుకొని మళ్ళీ రిపిటేషన్లో అట్లా బాగుండదు. మంచిగా చదివినప్పుడు అంటే రెగ్యులర్గా చదివినప్పుడు బాగుంటుంది, లేదా ఒక్క వీడియోలో అంటే కన్ఫ్యూజ్ అవుతారు, ఓకేనా? తర్వాత చిందు ఎల్లమ్మ అండి, అసలు పేరు సరస్వతి. ఇది కూడా చెప్పాను, చిందులు వేస్తుంటుంది చిందు ఎల్లమ్మ అని. ఇంకో సరస్వతి అసలు పేరు అడిగాడు. సో తర్వాత జక్కులు అని ఎవరిని అంటారు అని అడిగాడంట. ఇది యాక్షగానం చేసేవాళ్ళు. తర్వాత నాగ నాగలి నాగలికి నాగలికి అర్థం అడిగాడంట. నాగలికి అర్థము హలము. ఇమ్రోజ్, ఇమ్రోజ్ అండి షోయబుల్లా ఖాన్, షోయబుల్లా ఖాన్. నేను ఇది ఎట్లా చెప్పానంటే ఇమ్రోజు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇమ్రోజు మోజు, ఈ మోజు ఎవరి మీద మోజు? షోయబ్ మీద మోజు, షోయబ్ మీద మోజు. సోయాగా అదేంది క్రికెటర్ షోయబుల్లా ఖాన్ అని కూడా చెప్పాను, షోయబ్ ఖాన్ అని చెప్పాను, క్రికెటర్ షోయబ్ ఖాన్ చెప్పాను, లేకపోతే షోయబ్ సోకులు మోజు ఖాన్ మీద అని చెప్పాను. ఇగో ఇదిగోండి ఈ ట్రిక్ కూడా గుర్తొచ్చిందని చెప్పారు. మోజు షోయబ్, మోజు షోయబ్, షోయబ్ మీద మోజు అని చెప్పాను.
తర్వాత ఎన్ని ట్రిక్స్ వచ్చాయి ఇప్పటిదానికి, ఇవన్నీ ట్రిక్కులే ఇవన్నీ వచ్చినాయి. ఓకేనా? అత్యధికము అనేది సంధి ఇచ్చాడంట, యనాదేశ సంధి అండి. అయ్యము ఇచ్చారా మరి, అయ్యము సంధి. విడదీయుము అని ఇచ్చాడంట, విడదీయుము త్రిక సంధి, త్రిక సంధి అవుతుందండి ఇది. ధరాకంఠుడా ధరాకంఠుడు నామవాచకము అని ఇది ఒక స్పెషల్గా అడిగాడట చూడండి. నామవాచకమా విశేషణమా అని అడిగాడట. ఆన్సర్ వచ్చేసి విశేషణం అని చెప్తున్నారు చూడండి ఒక్కసారి. గజేంద్ర మోక్షం పద్యం గజేంద్ర మోక్షంపై ఇచ్చాడట. తర్వాత గద్య భాగము కవులు సామెతల గురించి ఇచ్చాడట కదా. తర్వాత శిరమును దున్నువాడు, శిరము అంటే ఈ క్వశ్చన్ ఇది ఇచ్చాడా మరి ఇది ఇచ్చాడా తెలియదు. శిరమును దున్నేవాడు అనే దానిపై ఇగో ఇదిగోండి సైరికుడు, ఈ ఆన్సర్ ఈ క్వశ్చన్ వచ్చింది, ఈ ప్రశ్న వచ్చింది అని చెప్తున్నాడు. తర్వాత వేయి పడగలు హిందీలో అనువాదించిన వారు పివి నరసింహారావు గారు. పాముల పర్తి పాములు అని చెప్పిన వేయి పడగలు ఒక్కసారి చూడండి, మళ్ళీ రివిజన్ అవుతాయి మీకు వీడియోస్. తర్వాత మంజీరా నాదాలు, ఇక చూసిరా ఇది మంజీరా నాదాలు రచయిత ఎవరని చెప్పారు. ఇది కూడా నేను వేముగంటి లక్ష్మీ నరసింహాచార్య ఏమి చెప్పారంటే వేము వాము వాము మంజీరా నీళ్ళల్లా వామేసుకొని తాగుతాయని చెప్పినా గుర్తుందా? మంజీరా నీళ్ళల్లా మంజీరా నీళ్ళల్లా వామేసుకొని వేడి చేసుకొని తాగితే కోయిలలు కూడా కవులు కూడా కోకిలగా పాట పాడతారు అని చెప్పిన నేను. ఇవన్నీ మీకు ఒకటేసారి చెప్పాను చూడండి, గుర్తుంటుంది మీకు. మంజీరా అనగానే వేముగంటి రాయాలి. వేము అంటే వాము, వాము వేసుకొని మనం నీళ్లు తాగుతాం కదా, నీళ్లు తాగితే ఇట్లా మంచిగా అయ్యి వాళ్ళకు కోకిల కోకిల లాంటి పాటలు వస్తాయి కవులకు కూడా అని చెప్పాను వాళ్ళ బిరుదులతో సహా. తర్వాత వేల పర్యాయ పదాలు ఒక్కసారి చూడండి, మనసు అట్లాంటి ఇవేంటి పర్యాయ పదాలు అర్థాలు వేటికి what a చేశాను. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను సిక్స్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ నానార్థాలు, సెవెంత్ క్లాస్ నానార్థాలు, ఎయిత్ క్లాస్ నానార్థాలు ఇట్లా ఒక వీడియో చేశాను. అంటే మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఆ వర్డ్స్ కన్ఫ్యూజ్ కాకుండా అని. పర్యాయ పదాలు అంటే సిక్స్త్ పర్యాయ పదాలు, సెవెంత్ పర్యాయ పదాలు, ఎయిత్ నైన్త్ టెన్త్ కూడా చేశానండి. చాలామంది నైన్త్ టెన్త్ చేయరా మేడం అని చెప్తున్నారు. ఒక్క వీడియో ఏమో చేసేది ఉంది, నైన్త్ టెన్త్ కూడా చేశాను. రేపు ఎగ్జామ్ వెళ్ళే వాళ్ళు తొందరగా చదువుకుంటారని రిపీటెడ్గా. తర్వాత పాలు మర్రి చెట్టు నీరు సమాన అక్ష అర్థాలు అని అడిగాడు అంట. క్షీరము ఉంది, ఇంకొకటి ఏదో ఉంది చూడండి. తర్వాత పాద పద్మములు, ఈ పాద పద్మముల గురించి రోజు ఇస్తూనే ఉన్నాడు. పాద పద్మములు ఏం అడిగాడంటే ఉత్తర సమాసము ఎక్ ఎక్కడా అని అడిగాడంట. మరి ఇది వచ్చేసి ఉత్తర పద అనేది అయితే ఆన్సర్ అని చెప్పారు.
కొన్ని ఆన్సర్స్ ఆన్సర్స్ ఇచ్చారా, ఒక్కొక్కటి చెప్తారు కదా, ఇది ఇచ్చింది మేడం అది ఇచ్చిండు అని. తర్వాత లేఖనం గురించి మైక్రో టీచింగ్, పల్లెటూరి పిల్లగాడ, ఇదిగోండి ఇది కూడా మీకు గుర్తుండవచ్చు. పల్లెటూరి పిల్లగాడ పశువులు కాసే అని చెప్పింది సుద్దాల హనుమంతరావు. నేనేమన్నా అంటే పల్లెటూర్లలో సుద్దతోటి సుద్దతోటి ముగ్గేస్తారు. పల్లెటూరు అనగానే సుద్దతోటి ముగ్గేస్తారు. ఇవాళ రేపు అన్ని చాప్కిస్లతోటి ముగ్గులేస్తున్నారు నగరాలల్లో అని చెప్పిన. ఇగో పల్లెటూరు అనగానే సుద్ద గుర్తుకు రావాలని చెప్పిన. సుద్దాల హనుమంతరావు, పల్లెటూరు అనగానే సుద్దాల హనుమంతరావు. చూసిరా, దాదాపుగా ఈయన ఎన్ని ఉన్నాయి చూడండి. వృత్యానుప్రాసాలంకారం గురించి ఇచ్చాడంట. వృత్యానుప్రాస అలం పాస పాస అలంకారం కూడా గురించి చెప్పిన నేను. ఇట్లా వృత్తం వేసి ఒకదానికొకటి ఒకటేనికొకటి వస్తాయి అని చెప్పిన, ఇట్లా వేసి చెప్పిన చూడండి ఫో. తర్వాత ఇదిగోండి అన్నీ కలిపి ఉన్నాయి, అన్నీ ఒకటే రాశాను. తర్వాత థోరండైక్ గురించి రోజు ఇస్తూనే ఉన్నాడు, ఇచ్చాడు. తర్వాత ప్రాజెక్ట్ వర్క్, ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది అని అడిగాడు. మరి ఏంటి క్లారిటీ లేదు, భాగస్వామ్యం ఆన్సర్ అని చెప్పారు. తర్వాత కోహిలర్ అండి, అంతర్దృష్టి చెప్పాను. కోహిలరు అంతర్దృష్టి, కోహిలర్ అంటే కోతి అని గుర్తుపెట్టుకోవాలి. కో కోహిలర్ అంటే కోతి అని గుర్తుపెట్టుకోవాలి. కోతి అంటే చింపాంజీ, సుల్తానా దాని పేరు. అంతర్దృష్టి అంటే మెరుపు లాంటి ఆలోచన అని గుర్తుపెట్టుకోవాలి. కోతి అనగానే మెరుపు లాంటి మెరుపు లాంటి ఆలోచన, స్పా చింపాంజీ అనగానే మెరుపు లాంటి ఆలోచన అని గుర్తుపెట్టుకోవాలి. దాని మీద నుంచి ఆ క్వశ్చన్ చేయగల స్తోమత, చేయల చేయగల అవగాహన వస్తుందండి నాలుగు ఆప్షన్స్లలో. తర్వాత జ్ఞాన భావావేశ రంగము, జ్ఞానావేశ, మానసిక చలనాత్మక రంగం, జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, ఇక వీటి గురించి ఇప్పుడు ఇచ్చాడు చూడండి. తర్వాత ప్రజ్ఞాలబ్ధి పరీక్షలు, ఓకే. తర్వాత సంజ్ఞానాత్మక రంగంలో లేనిది అని అడిగిచ్చాడట పియాజే, జీన్ పియాజే లేనిది అని ఇచ్చాడట చూడండి. వికాస నియమాలు, తర్వాత బదలాయింపు అండి, ఇది ఇస్తూనే ఉన్నాడు బదలాయింపు. ఇంకా ఇది ఏమి ఇచ్చాడో మీరు ఒకసారి చూడండి. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్, ఇది ఇది లేకుండా ఉండలేదు. రేపు రాయే వాళ్ళు రేపు రాసే వాళ్ళు తప్పకుండా ఇది ఒకసారి చూసుకొని వెళ్ళండి ఒక మార్క్. బండూరా పరిశీలన, బండ ఎంత మీదకి వెళ్ళి ఎత్తేయాలనేది పరిశీలిస్తుంటాడు అని చెప్పాను. తర్వాత తర్వాత విభక్తులు, నేను షార్ట్ కూడా చూసాను చేశాను. విభక్తులు విభక్తులు ప్రథమ విభక్తి డూమువులు, ద్వితీయ విభక్తి నున్లన్ కూర్చి, తృతీయ విభక్తి చేతన్ చెంతొడతన్, చతుర్థి విభక్తి కొరకున్కై. ఇగో ఇట్లా చెప్పిన నేను బైహార్ట్ చేయమన్నా, కొన్ని బైహార్ట్ చేయాలి, కొన్ని ట్రిక్లతోటి గుర్తుపెట్టుకోవాలి, కొన్నేమో థేరీలాగా గుర్తుపెట్టుకోవాలి. అన్నీ సేమ్ గుర్తుపెట్టుకుంటా అంటే కలవదండి. ఇంకో చూడండి ఒక్కొక్క షార్ట్ నేను తీసిన ఒక్కొక్క షార్ట్లో ఒక్కొక్క మార్క్ వచ్చిందండి. మీరు చూడండి ఒక్కసారి MMZ Abaca తీసి చూడండి మీరు షార్ట్లలో. మళ్ళీ ఆ టీచర్ కూడా అరవై మంది టీచర్లకు తొంభై మంది టీచర్లకు ఎందరు ఎంతమంది ఉండాలి అనేది నేను షార్ట్ కూడా చేశాను. అండ్ లాంగ్ లెంత్ కూడా లెంత్ వీడియో కూడా చూసాను చేశాను చూడండి ఒక్కసారి. కర్రీ ఏనుగు, ఈ ఏనుగు మీద కూడా ఇస్తూనే ఉన్నాడు, ఒక్కసారి చూడండి. పడి లేచి అనేది ఏ ప్రక్రియ అని అడిగాడట. క్లిప్స్ క్లిప్స్ ఉద్యమం గురించి అడిగాడట చూడండి. భూమి లోపల ఉన్న పొరల్లో ఉండే ఖనిజాలు అని అడిగాడంట చూడండి. దానిపై కూడా క్వశ్చన్ వచ్చింది. రేపు వెళ్ళే వాళ్ళు సోషల్కి చూసుకొని వెళ్ళండి. బహువ్రీహి సమాసము అని అడిగాడంట, అదేంటిదో చూడ ఒకసారి. ఎగ్జామ్ రాసిన వాళ్ళైతే దయచేసి ఆన్సర్స్ ఇవ్వండి ఆ క్వశ్చన్స్. ఋగ్వేదం ఋగ్వేదంపై ఋగ్వేదంపై భజనలు కీర్తనలు కూడా అడిగాడంట, ఒకసారి చూడండి. తెలంగాణ తెలంగాణ సో ఇదేంటిదో క్లారిటీ లేదు, తెలంగాణ అన్నారు. తర్వాత దాదాబాయి నౌరోజీ పైన ఒక క్వశ్చన్ వచ్చిందని అన్నారండి చూడండి. జపాన్ ఉద్యమము, తర్వాత జపాన్ ఉద్యమం ఉద్యమంపై కూడా ఒక ప్రశ్న రావడం జరిగిందని చెప్పారు. జనధన్ అకౌంట్ అకౌంట్ గురించి కూడా ఒక పే ఒక ప్రశ్న రావడం జరిగింది అని చెప్తున్నారు. సో సగటు విలువ అని అడిగాడంట మ్యాథ్స్లో. తర్వాత పరాన్నజీవి మొక్క ఏది అంటే కస్కుట, కస్కుట ఆన్సర్ వచ్చేసి కస్కుట అనట. ఇదైతే రోజు మొక్క మీద ఇస్తున్నాడు, తప్పకుండా రోజు ఇస్తూనే ఉన్నాడు చూడండి సైన్స్ వాళ్ళకి, పేపర్ వన్ వాళ్ళకి. కాండంలో ఆహార పదార్థాలు శ్వేత స్వీట్ పొటాటో స్వీట్ పొటాటో అని అడిగారు. మరి ఆన్సరా స్వీట్ పొటాటో క్వశ్చనా తెలియదు. బ్యాక్టీరియా ద్వారా వచ్చే వ్యాధి కానిదని అడిచాడట. ఆన్సర్ వచ్చేసి మలేరియా మలేరియా. తర్వాత పెన్సిలిన్ కనుగొన్న శాస్త్రవేత్త అలెగ్జాండర్ ఫ్లెమింగ్, అలెగ్జాండర్ గారు కనుగొన్నారు. ఏంటిది? Penicillin, pencil Alexander Alexander pencil. ఈ క్రింది వాటిలో శైవలం జతను గుర్తించండి అని అడిగాడు అని చెప్తున్నారు. ఇది ఎండోమిక్ జీవి, ఎండోమిక్ జీవి కంగారు అంట, కంగారు. శైవలాలు శైవలాలు ప్ర శైవలాలపై ప్రశ్న క్లామిడోడోమిస్ డయుడమ్స్ అట. ఆన్సర్ వచ్చేసి ఇది చెప్పారు, ఒక్కసారి చూడండి. వర్గి వర్గ సమీకరణ ప్రశ్న వర్గి వర్గ సమీకరణపై ప్రశ్నలు వచ్చాయంట. త్రికోణం త్రికోణమితిపై ప్రశ్నలు వచ్చాయట. అనిర్దేశక మంత్రం మంత్రణమా మంత్రం మంత్రణం ఓకే. గ్రీన్ హౌస్ పై ఇది కూడా ఇచ్చాడండి. ఫస్ట్ స్టేషన్లో ఫస్ట్ afternoon session ఇచ్చాడు మన గ్రీన్ హౌస్ గురించి. తర్వాత పిరమిడ్ శంకువు మ్యాథ్స్లో. తర్వాత బ్యాంకుపై నాలుగు క్వశ్చన్స్ వచ్చాయట. ఆర్టికల్ నేను చెప్పానండి ఇరవై నాలుగు పన్ నేను మంచిగా నిన్న ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చెప్పాను. ఇరవై ఒకటి సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు, ఇరవై నాలుగు ఆ ఏరియా నుంచి ఇస్తాడని. అంటే ఏదైతే క్వశ్చన్ పెట్టుకున్నాడో మీరు చూడండి ఒక్కసారి, ఏదైతే క్వశ్చన్ ఇస్తున్నాడో ఆ క్వశ్చన్లో ఇక్కడ ఇక పక్కకు చుట్టుపక్కల పక్క వాడ నుంచి ఇస్తున్నాడు. ఒక్కసారి చూసుకోండి. ఇవి ఇరవై నాలుగు, ఈ తర్వాత ఇరవై ఒకటి, ఇవి ఇరవై మూడు, ఇవన్నీ ఏరియా నుంచి పక్కకు ఇస్తున్నాడు. ఇవి ఒక్కసారి చూసుకొని వెళ్ళండి, ఒక మార్క్ వస్తుంది. ఓకేనా? చెప్పాను కదా ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు టీచర్ విధి, ఇరవై నాలుగు గంటలు పనిచేయడం టీచర్ విధి. ఇలా గుర్తుకుంది నాకు కోడ్ ద్వారా చెప్పడం వల్ల. ఓకేనా? ఇరవై మూడు అంటే అర్హత, వాళ్ళకి అర్హత ఉన్నది. ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు, ఇది ఇరవై నాలుగు గంటలు ఉపాధ్యాయుల విధి, పనిచేస్తారు వాళ్ళు, పని చేయాలి అని చెప్పాను నేను, వాళ్ళ విధి అని. తర్వాత పది పదోది కూడా ఉంది. పదోది పదోది కూడా పదో తరగతి పిల్లల్ని గుర్తుపెట్టుకోమన్నా అక్కడ ఓ మన పేరెంట్స్ యొక్క బాధ్యత పిల్లల్ని చూడడం అనేది ఉన్నది. దాని మీద ఒక్కసారి చూసుకోండి. తర్వాత టీచింగ్లో ఉపయోగించే సోపానాల గురించి అడిగాడట. తర్వాత డెగ్డా పై ప్రశ్న. ఓకే. తర్వాత రాష్ట్రపతి రాష్ట్రపతి విధులు గురించి అని అడిగాడట. నిరంతర మూల్యాంకనం అండి, మూల్యాంకనం ఒకసారి చూసుకోండి. నిరంతర మూల్యాంకనం ఇక ఇదైతే రోజు ఇస్తూనే ఉన్నాడు, దీనికి అసలు చెప్పని అవసరం లేదు. రెండు వేల ఐదు ఎన్సిఎఫ్. తర్వాత ఒక బాలుడు తన తండ్రి చేసిన అప్పుకు అదే తన బాలు తన ఒక బాలుడు తన తండ్రి చేసిన అప్పు దగ్గర అప్పు తీర్చడానికి వెట్టి చాకరీ చేస్తున్నాడు. ఇది ఏ దా ఏ దేని కింద ఇచ్చిండని అడిగిండో చూడండి ఒక్కసారి. మరి కొంచెం కొంచెం చెప్పింది అయితే రాసుకున్నా మీకు తెలుస్తుందని. రక్షక తంత్రాలు చెప్పాను నేను, చాలా అన్నీ చెప్పానండి కోడ్ ద్వారా. చాలా మంచిగా ఉంది రక్షక తంత్రాలు మన దగ్గర వీడియో. ఒకవేళ ఇగో ఇదిగోండి ఇందులో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఈ వీడియోలో లింక్ ఇస్తాను, రక్షక తంత్రాలు ఒక్కసారి చూడండి. అందులో మొత్తం ప్రతిగమనం అంటే ప్రతిఘటన, ఉపసంహరణ అంటే హేతుకీకరణం అంటే ప్రక్షేపణము అంటే, ఓకేనా, దమనం అంటే కావాలని మర్చిపోవడం, ఇలా అన్ని. ప్రతిఘటన అంటే చిన్నపిల్లలాగా ఏడవడం, ఉపసంహరణ అంటే భయపడతా అంటే చెయ్యకముందే పని చేయకముందే అది కాదు అనే ఉద్దేశంతో మనం విరమించుకోవడం, ఇగో ఇవన్నీ ఇవన్నీ చెప్పానండి నేను. ఒక్కసారి చూడండి. మాస్లో అవసరాలు ఇది కూడా చెప్పాను చూడండి. ఇదిగోండి సిక్స్ టు నైన్ అరవై నుంచి తొంభై మంది విద్యార్థులు ఉంటే ఎంతమంది టీచర్స్ ఉండాలని చెప్పాను నేను మీకు. ఇందు రెండు వేల తొమ్మిది చట్టంలో చేశాను. అండ్ ఒక షార్ట్ కూడా చేశాను. ఒక్క షార్ట్లో చూడండి ఒక్క క్వశ్చన్ వచ్చేసింది. తను ఏం అడిగాడు ఇక్కడ, ఏం అడిగాడండి, అరవై నుంచి తొంభై వరకు అడిగాడండి.
అరవై నుంచి తొంభై వరకు ఇదిగోండి ముగ్గురు టీచర్లు చూసారా, ముగ్గురు టీచర్లు. ఇది నేను చెప్పాను, ఇగో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు కూడా అరవై నుంచి అంతే సింపుల్గా గుర్తుపెట్టుకుంటే గుర్తుండేది, ఇది మనకు అవగాహనతోటి గుర్తుండాలి. అరవై మంది విద్యార్థులకు ఎంత టీచర్లు అంటే ముప్పైకి ఒకరు, ముప్పైకి ఒకరు అంతే కదా. అరవై ఒకటి నుండి తొంభై తొంభై అంటే ముగ్గురు టీచర్లు. ఇక తొంభై ఒకటి నుంచి నూట ఇరవై వరకు అంటే నలుగురు టీచర్లు. అంత లెక్కనే ఉన్నది, ఒక్కటి వస్తే లెక్కలు వస్తాయి. ఇక ఇక్కడ ఏంటిదంటే కన్ఫ్యూజ్ ఎక్కడ అంటే నూట ఇరవై ఒకటి నుంచి రెండు వందల విద్యార్థుల వరకు ఐదుగురు టీచర్లు అని ఉన్నాడు కదా. తర్వాత విద్యార్థుల సంఖ్య నూట యాభై దాటితే, ఇది కూడా ఇవాళ ఇది ఇచ్చాడు కదా, రేపు ఎల్లుండి ఈ సరౌండింగ్ నుంచి ఇస్తాడు చూడండి. నూట యాభై దాటితే విద్యార్థుల సంఖ్య నూట యాభై దాటితే ఐదుగురు టీచర్లు, ఒక ప్రధానోపాధ్యాయుడు. మీకు ఈ కాన్సెప్ట్ అవగాహన వచ్చింది అనుకోండి, వాడు ఏమి ఇస్తాడు అంటే ఒక ఉపాధ్యాయుడు, ఇది చాలాసార్లు వచ్చింది, ఒక ఉపాధ్యాయుడు ఎప్పుడు వస్తాడు అని ఇస్తాడు. ఐదుగురు టీచర్లతోటి ఒక ఉపాధ్యాయుడు ఎప్పుడు రాగలడు అని ఇవ్వచ్చు. లేకపోతే నూట యాభై దాటుతా అంటే ఇంకో మీకు ఇది గుర్తున్నది అనుకోండి, నూట ఇరవై ఒకటి నుంచి రెండు వందల విద్యార్థులకు ఐదుగురు టీచర్లు అన్నప్పుడు నూట యాభై దాటితే ఐదుగురు టీచర్లు ఒక ప్రధానోపాధ్యాయుడు అని ఎట్లా గుర్తుంటుంది మీకు? ఇగో వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలాసార్లు వచ్చింది ఇది, ఇక్కడ కూడా రాసి పెట్టుకున్నాను నేను, చాలాసార్లు వచ్చిందని, ఇప్పుడు రాసింది కాదు. ఒక్కసారిగా ఇప్పుడు ఇచ్చాడు కాబట్టి ఇది ఒకటి. ఇంకా రాయబోయే వాళ్ళు తప్పకుండా ఈ సరౌండింగ్ మొత్తం చూసుకొని వెళ్ళండి, గుర్తుంటే ఉంటుంది, లేకపోతే ఇగో. అయితే విద్యార్థులు రెండు వందలకు మించితే ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఒకటి నలభై, ఒకటి ఒకటి నిష్పత్తి నలభై ఎక్కడికి అది రెండు వందలకు మించితే ఆరు నుంచి ఎనిమిది తరగతుల వారికి. తర్వాత ఒకటి నిష్పత్తి ముప్పై ఐదు ఒకటి నుంచి ఐదో తరగతుల వరకు. ఇగో ముప్పై ఐదు ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, ఒకటి నుంచి ఐదో తరగతి, ఇది ఐదో తరగతి, ఇది ఐదు, ఇట్లా గుర్తుపెట్టుకోరు ముప్పై ఐదు. ఓకే, ఈడ ఒకటి ఈడ ఒకటి, ఇగో ఈడ ఐదు ఈడ ఐదు, ఇట్లా గుర్తుపెట్టుకోరు. ఇక నలభై అంటే ఎట్లా పెట్టుకుంటారు, ఇది నాలుగు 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 రెంట్ల ఎనిమిది అని గుర్తుపెట్టుకోరు. నాలుగు రెంట్ల ఎనిమిది, నాలుగు రెంట్ల ఎనిమిది అంటాం కదా మనం, ఇక గట్ల గుర్తుపెట్టుకోరు. ఏదో నలభై శాతం ఇది ఒక ఆరు నుంచి ఎనభై వాళ్ళకైతే. ఆహా అట్లా కాదు, సారీ సారీ అండి. ఇగో ఇది ఇట్లా అసలు విద్యార్థులకు రెండు వందలకు మించితేనేమో రెండు వందలకు మించితే ఇది వా ఒకటి నిష్పత్తి నలభై, ఇగో రెండు వందలకు ఇది రెండు వందలకు. తర్వాత ఆరు నుంచి ఎనిమిది తరగతుల వారికే ఒకటి ముప్పై ఐదు, ఒకటి నిష్పత్తి ముప్పై ఐదు ఆరు నుంచి ఎనిమిది తరగతులకు. అయితే ఒకటి నుంచి ఐదు తరగతులకు ఇగో ఒకటి నిష్పత్తి ముప్పై అండి, ముప్పై ఇట్లా. ఓకేనా, నేను అక్కడ రాంగ్ చెప్పాను, సారీ. ఒకటి నుంచి ఐదు తరగతులకు ఎంత, ఒకటి ముప్పై. ఇగో చూడండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి దయచేసి, ప్లీజ్, సారీ అండి.
విద్యార్థులు రెండు వందలకు మించితే ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఒకటి నిష్పత్తి ఇగోండి నలభై ఇట్లా. తర్వాత ఆరు ఎనిమిదో తరగతుల వారికి ఇ ఒకటి ముప్పై ఐదు, ఒకటి ముప్పై ఐదు ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? ఒకటి ముప్పై ఐదు, ఆరు ఎనిమిదికి ఒకటి ముప్పై ఐదు. ఇవి లెక్కలలో వేసుకొని చూడండి, ఎక్కలలో ఎండ పోతుందో చూసి చేస్తా చేసుకోండి. లేకపోతే ఒకటి ఐదు తరగతులకు ఎంత ఉన్నది? ఒకటి తరగతి ఐదులకు ఒకటి ముప్పైగా, ఒకటి నిష్పత్తి ముప్పై. దేనికి ఐదు, ఐదు ఎక్కం ఐదు, ఐదు వందల పది, ఐదు వందల పదిహేను, ఐదు నాలుగు ఇరవై, ఐదు ఐదు ఇరవై, ఐదు ఆరుల ముప్పై, ఐదు ఆరుల ముప్పై అని గుర్తుపెట్టుకోరు. ఐదు ఆరుల ముప్పై, ముప్పై నిష్పత్తి, ఐదో తరగతికి ముప్పై నిష్పత్తి అని గుర్తుపెట్టుకోరు. ఒకటి ముప్పై, ఐదు ఆరుల ముప్పై. ఓకే, ఇదేమో ఆరులలో చూసుకోరు ఇక నలభై ముప్పై ఐదు ఎండగోతుంది అంతే. ఓకేనా, సారీ అండి. తర్వాత ఇగో ప్రాథమిక ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఇవి వస్తుంది ఇక. ఇగో ఇవి బాలల హక్కుల సంరక్షణ కమిషన్. ఓకేనా, ఇది ఒక్కసారి చూసుకోండి. ఇగో ఇవి కూడా అస్తమానం వస్తున్నాయని నేను చెప్ ఆడ నేను నిన్న కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇదిగోండి త పదో సెక్షన్, సెక్షన్ పది, తమ పిల్లలు తమ సంరక్షణలో ఉన్న పిల్లలకు పిల్లలకు ముఖ్యంగా ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు వారికి పాఠశాలలో నేర్ చేర్పించడం తల్లిదండ్రుల యొక్క విధి. తల్లిదండ్రుల యొక్క విధి పదో తరగతి పిల్లలను చూసుకోవడం, పాఠశాలలకు చేర్పించడం తల్లిదండ్రుల యొక్క విధి. అంటే టెన్త్ క్లాస్ పిల్లలు చాలా అది ఉంటారు కాబట్టి ఆ పద్నాలుగు సంవత్సరాల పిల్లలు ఇక ఒక్కసారి అట్లా గుర్తుపెట్టుకోరు. పదోది పదోది ఇగో నేను ఇది కూడా చెప్పాను మీకు, ఇరవై ఒకటి అన్ని లాజిక్గా చెప్పాను. ఇరవై నాలుగు అంటే ఉపాధ్యాయుల యొక్క విధులు సిలబస్ పూర్తి చేయడం, వాళ్ళ విధి, ఉపాధ్యాయుల విధి ఏంటిది, ఇరవై నాలుగు గంటలు పని చదువు చెప్పాలి పిల్లలకు అని చెప్పిన. ఇరవై ఇరవై మూడు గంటలు, ఇరవై మూడు గంటలు ఏంటి అని పాఠశాలలో బోధన చేసే వారికి బోధన తగ్గ అర్హతలు ఉండాలి. ఇక ఇది ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు కాబట్టి ఇగో ఇరవై మూడు చెప్పాను నేను. ఒకటి తక్కువ చేస్తే వాళ్ళ అర్హత ఏందో చూస్తుంది, ఒక ఒక్కటి అర్హత వస్తే జాబ్ వచ్చినట్టే అని. తర్వాత ఇగో ఇరవై రెండు గుర్తుపెట్టుకోరు, ఇరవై రెండు ఇది రెండు ఆ అభివృద్ధి ప్రణాళిక, ఇవి రెండు వార్షిక ప్రణాళిక, ఈ రెండు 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 ఇరవై రెండు అట్లా గుర్తుపెట్టుకోరు. తర్వాత ఇరవై ఐదు ఒక్కటి, ఇరవై ఐదోదండి ఇప్పుడు ఇచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ ఇస్తాడుగా. ఇరవై ఎనిమిదోది టీచర్లు ప్రైవేట్ ట్యూషన్లు ఇరవై ఎనిమిది. ఓకే, అక్కడ చెప్పాను నేను ఇరవై నాలుగు ఇరవై నాలుగు టీచర్లు పనిచేస్తారు కాబట్టి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు కాబట్టి ఇరవై ఎనిమిది గంటలు కూడా పనిచేస్తామంటే నాలుగు గంటలు ఎక్స్ట్రా ట్యూషన్ చెప్దామంటే వద్దు అంటుంది ప్రభుత్వము. టీచర్లు ఇంకా నాలుగు గంటలు ఎక్కువ ట్యూషన్ చెప్తా అంటే ఆడనే ఇరవై నాలుగు గంటలు చెప్పొచ్చారు, ఇంకా నాలుగు గంటలు ట్యూషన్ చెప్పొద్దు. దేనికి? ఇరవై ఎనిమిదికి ట్యూషన్ చెప్పొద్దు, గుర్తుంటుంది.
ఇగో ఇది కూడా టీచర్లకు విద్యాతర పనులను నియమించరాదు చెప్పాను. ఇరవై ఏడు ఏడుచుకుంటే చెప్తారు వీళ్ళు. ఏడు ఏదైనా వేరే పని చెప్పిదామంటే పాపం ఏడుచుకుంటా ఏడుస్తూనే ఉంటారు ఇక అని చెప్పాము. టీచర్లకు విద్యాతర పనులను నియమించరాదు, వేరే పనులు చెప్పరాదు. తర్వాత వాళ్ళు ఈ ప్రకృతి వైపరీత్యాలు, ఈ జనగణన అని గుర్తుపెట్టుకోమన్నా, జనగణన జనగణన అంటే జనగణమన అని గుర్తుపెట్టుకోమన్నా. సహాయం ఎన్నికలు మినహాయింపు, వీళ్ళకి ఎన్నికలకు ఈ ఈ జనాభా లెక్కలకు ఎట్లయినా పంపిస్తారు కాబట్టి వాటికి తప్ప ఇంకా దేనికి వీళ్ళని పని చేయవద్దు అని చెప్పారు. అందుకే ఏం చెప్పారు, ఇరవై ఏడు అనగానే వేరే దాంట్లో పని చేయొద్దు టీచర్లు అనేది, ఏడుస్తారు, పని చేయమంటే ఏడుస్తారు, వేరే దాంట్లో పని చేయమంటే ఏడుస్తారు అని గుర్తుపెట్టుకోమని. ఓకే, ఇగో ఉపాధ్యాయ ఖాళీల సంఖ్య తొంభై శాతం భర్తీ చేయటం ఏది ఇరవై ఆరు ఇరవై ఆరు సంవత్సరాల వరకు తొంభై శాతం సెటిల్ కావాలి మనం, తొంభై శాతం సెటిల్ కావాలి, లేకపోతే ఇక ఇరవై ఏడులో పెళ్ళి అవుతుంది మనకు, లేకపోతే కాదు ఇక అని గుర్తుపెట్టుకోమని చెప్పిన ఇరవై ఆరు సంవత్సరాల. ఓకే, అయ్యో ఇంతే కదా. ఇవైతే ఈ సరౌండింగ్ల నుంచే వస్తున్నాయి. ఎక్కడైనా గుర్తు వేస్తే ఇగో ఇదిగోండి పంతొమ్మిది ఇచ్చినట్ట, పంతొమ్మిది ఇచ్చిండ. ఒకవేళ చట్టం ముందు పాఠశాల నుండి గుర్తింపు లేకపోతే చట్టం అమల్లోకి వచ్చిన మూడు సంవత్సరాలలో గుర్తింపు పొంది నియమాలు నియమాలు ప్రామాణికలు పాటించాలి. ఓకే, ఇక ఇరవై ఐదు కేంద్ర ప్రభుత్వం విద్యా హక్కు చట్టాన్ని అనుసరించి ఏ సవరణ అయినా చేయొచ్చు. ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇరవై ఒకటి అంటే ఎస్ఎంసిని చట్టం అమల్లోకి వచ్చిన ఆరు నెలల లోపు అండ్ ఎయిడెడ్ తప్ప అన్ని పాఠశాలల్లో ఏర్పాటు. విద్యార్థి తల్లిదండ్రుల్లో ఒకరు చైర్మన్గా, మరొకరు వైస్ చైర్మన్గా ఉండి కన్వీనర్గా హెచ్ఎం ఉంటారు. చూసిరా, హెచ్ఎం హెచ్ఎం అనగానే చైర్మన్, వైస్ చైర్మన్, ఒక కన్వీనర్ హెచ్ఎంగా ఉంటారు. ఈ కమిటీలో రెండు బై మూడు లేదా మూడు బై నాలుగు వంతు లేదా ఏ డెబ్బై ఐదు శాతం తల్లిదండ్రులు ఉండాలి. మొత్తం ఈ కమిటీలో యాభై శాతం మంది మహిళలు ఉండాలి. ఓకే, ఇవన్నీ నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఇంకా రేపు రాయబోయే వాళ్ళు ఖచ్చితంగా ఇవి సరౌండింగ్ అయితే తప్పకుండా చూసి వెళ్ళండి. కొత్త బుక్ ఇది. ఓకేనా. తర్వాత ఇగో టీజీ సర్దుబాటు కస్ రాష్ట్ర ఆహా తెలంగాణ సరిహద్దు కాని రాష్ట్రాలను ఇచ్చాడ. ఒకసారి తెలంగాణ మ్యాప్ చూడండి, ఇది రెండు మూడు సార్లు రిపీట్ అయింది మనకి ఎగ్జామ్ అయినప్పటి నుంచి. మహారాష్ట్ర, కర్ణాటక, ఏపీ, ఒడిశా ఉంటాయి. కానిదని అడిగాడట, కానిది ఏది ఇచ్చాడో చూడండి. మరి ఇది మూడు సార్లు రిపీట్ అయిన క్వశ్చన్, వీళ్ళన్నీ రిపీట్ అయిన క్వశ్చన్ ఉన్నాయి. ఇట్లాంటి వీడియోస్ చూసినా కూడా మూడు మార్కులు. తర్వాత గ్రీన్ హౌస్ చెప్పాను కదా, గ్రీన్ హౌస్ గురించి అది మార్నింగ్ వచ్చిందా afternoon session వచ్చిందా అది మీకే తెలుసు రాసిన వాళ్ళకి, కానీ వచ్చింది అయితే కరెక్ట్. సో ఇగో ఇదిగోండి, మార్నింగ్ వచ్చినాయి, ఆఫ్టర్నూన్ వచ్చినాయి రెండు. ఓకేనా. ఈరోజు కూడా ఎవరైనా ఈ రోజు కూడా ఎవరైనా రాసిన వాళ్ళు ఉంటే దయచేసి ఒకసారి కామెంట్ బాక్స్లో మొన్న పెట్టినట్టు పెట్టండి క్వశ్చన్స్ ఆన్సర్స్, ఓకేనా? ఓకేనా? దయచేసి ఒక్కసారి వీడియోస్ చూడండి. వీడియోస్ చూడడం వల్ల అది నానా అర్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, ఇంకా దాన్ని మిన్ దాటడు కాబట్టి అది చూడవలసిందే మీరు. ఇవని కాదు, ఎవైనా సరే బుక్ అయినా సరే అందులో నుంచి ఒక పది మార్కులు వస్తున్నాయి. తెలుగులో పది మార్కులు స్కోర్ చేయాలంటే అవి మొత్తం కలిపి అర్ధగంట వీడియోస్ కూడా లేవు, అవి చూడవలసిందే కదా. వాటి ఇంకా దాటిపోడు కదా, సిక్స్త్ నుంచి టెన్త్ వరకే ఇస్తాడు, ఇంకా ఎక్కడికి దాటిపోడు, పేపర్ వన్ వాళ్ళకైనా పేపర్ టూ వాళ్ళకైనా. మరి అవి చూడకుండా వెళ్ళడం అనేది ఇక మార్కులు ఒడగొట్టుకోవడమే. ఒక్కసారి రివిజన్ కోసం చేశాను, ఫస్ట్ కూడా చేసినవి ఉన్నాయి. ఇప్పుడు అయితే రివిజన్ కోసం చేశాను, దేనికి దానికి అవి అయితే చాలా ఈజీగా ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు ప్రక్రియలు కూడా ఇప్పుడు చూడండి, నేను చెప్పాను ప్రక్రియలు ఎన్ని ఎన్ని వచ్చాయి చూడండి. ప్రక్రియలు పల్లెటూరు పిల్లగాడు అంటే పల్లెటూరు అనగానే సుద్దాల హనుమంతుడు, పల్లెటూరులో సుద్దలతోటి అన్నం ముగ్గులు వేస్తారని చెప్పాను. ఒక్కసారి చూడండి. ఓకే, చిందులు ఐలమ్మ చిందులు వేసుకుంటా ఉంటుంది సరస్వతి అని చెప్పాను. ఒక్కసారి చూడండి, మీరు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మీ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఏపీ కూడా చేయమని చెప్తున్నారు, నేను ట్రై చేస్తాను sir. Thanks for watching and మీ కామెంట్కి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను నిజంగా ట్రై చేస్తాను, ఓకేనా? Thank you for watching. Comments రాస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. Exam మాత్రం బాగా రాయండి. అప్లికేషన్ టైప్ అని అని చెప్తున్నారు. తొందరగా అవజా అవగాహన చేసుకునే కెపాసిటీ ఉండాలండి, అంతే. కాన్సెప్ట్ తోటి చదివితేనే వస్తుంది అది. కాన్సెప్ట్ తోటి అవగాహన. ఇప్పుడు ఒక లెసన్ ఉంటే ఆ లెసన్ని ఏదో గుడ్డిగా చదువుకుంటూ పోవడం, ఆహా ఇట్లనా, ఆహా అట్లనా అనుకుంటా చదివితేనే అవి వస్తాయి. ఏదో మీద మీద చదువుకుంటూ పోతే రావు, ఓకేనా? అవ చాలా కంటెంట్ ఉంటేనే అప్లికేషన్ అనేది చేయగలుగుతాం, ఓకే? అసలు అది తెలిసి ఉండాలి అది మొత్తం. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care.